స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు PEN నెంబర్, స్టూడెంట్ యొక్క PEN నెంబర్ అనే దాని గురించి ప్రస్తావిస్తూ ఉన్నారు. ఈ PEN నెంబర్ అంటే ఏంటి? Permanent education number. ఈ PEN నెంబర్ యొక్క ఉపయోగం ఏంటి? ఈ PEN నెంబర్ని ఎలా తెలుసుకోవాలనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. టెక్నాలజీని ఉపయోగించుకొని స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వారు కొత్త కొత్త పద్ధతుల్ని తీసుకురావడం అనేది జరుగుతుంది. ఈ PEN నెంబర్ ద్వారా పాఠశాలల్లో విద్యార్థులు ప్రవేశించడానికి 5 రకాలైనటువంటి సులభమైన మార్గాలు ఉంటాయి. స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వారు ఈసారి నుంచి పాఠశాలలో ప్రవేశాల పద్ధతిని చాలా సులభం చేశారని చెప్పచ్చు. ప్రతి స్టూడెంట్కి ఒక ప్రత్యేకమైన PEN నెంబర్ ఇవ్వబడుతుంది. PEN number means permanent education number. First class నుండే స్టూడెంట్కి ఈ నెంబర్ ఇష్యూ చేయబడుతుంది. ఒకసారి PEN నెంబర్ వచ్చిన తర్వాత స్టూడెంట్ ఈ PEN నెంబర్ సహాయంతో ఒక పాఠశాల నుండి మరొక పాఠశాలకు ఎటువంటి డాక్యుమెంట్స్ అవసరం లేకుండా మారవచ్చు. స్టూడెంట్స్ యొక్క పేరెంట్స్ ఇబ్బంది పడకుండా ఉండడానికి స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ PEN నెంబర్ని ఇష్యూ చేయడం అనేది జరుగుతుంది. పేరెంట్స్ వాళ్ళ యొక్క పిల్లల యొక్క డాక్యుమెంట్స్ పాత స్కూల్ నుండి కొత్త స్కూల్కి సులభంగా మార్పిడి చేయబడతాయి. ఒకవేళ పేరెంట్స్ ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ కావాలంటే వారు యూడైస్ ప్లస్ వెబ్సైట్ నుండి ఈ స్టూడెంట్ యొక్క PEN నెంబర్ సహాయంతో ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ని డిజిలాకర్ యాప్లో కూడా సురక్షితంగా స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు PEN నెంబర్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి అనేది, ఎలా తెలుసుకోవాలి అనేది ఇప్పుడు మేము తెలియజేస్తాం. ముందుగా యూడైస్ ప్లస్లోకి మనము వెబ్సైట్లోకి ఎంటర్ అవ్వాల్సి ఉంటుంది. యూడైస్ ప్లస్ స్టూడెంట్ మాడ్యూల్లోకి మనం ఎంటర్ కావాలి. ఎంటర్ అయిన తర్వాత ఇక్కడ మనము మన స్కూల్ యొక్క లాగిన్తో ఇందులోకి ముందుగా స్టేట్ ఎంటర్ చేసి గో పైన ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత మన స్కూల్ యొక్క క్రెడెన్షియల్స్తో మనం ఇక్కడ లాగిన్ అవ్వాల్సి ఉంటుంది.
మన స్కూల్ యూడైస్ కోడ్ మరియు పాస్వర్డ్తో లాగిన్ అయిన తర్వాత ఈ విధంగా మనకి అకాడమిక్ ఇయర్ 2023-24, అదేవిధంగా అకాడమిక్ ఇయర్ 2022-23 అని కూడా ఉంటుంది. ఈ 2023-24 అకాడమిక్ ఇయర్ పైన మనం ప్రెస్ చేయాల్సి ఉంటుంది. ఇలా ప్రెస్ చేసిన తర్వాత మన స్కూల్లో ఉండేటువంటి క్లాసెస్, మన స్కూల్ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ రావడం జరుగుతుంది. ఇలా ఇయర్లో లాగిన్ అయిన తర్వాత మనకి ఇక్కడ మన classes, sections, boys and girls ఇలా డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. టోటల్ స్టూడెంట్స్, ఇన్కంప్లీట్ స్టూడెంట్స్ ఇలా డీటెయిల్స్ ఉంటాయి మనకి. ఈ యాక్షన్ పైన మనము క్లిక్ చేసిన తర్వాత మనకి స్టూడెంట్ యొక్క ప్రతి స్టూడెంట్ యొక్క PEN నెంబర్ ఇక్కడ ఇవ్వటం జరుగుతుంది. ఇక్కడ సెకండ్ కాలంలో చూసినట్లయితే ఫస్ట్ కాలంలో క్లాస్ బై గ్రేడ్ అని ఉంది. అలాగే సెకండ్ కాలంలో PEN నెంబర్, నెక్స్ట్ పక్కన స్టూడెంట్ యొక్క నేమ్ కూడా ఉంది. ఈ నేమ్ పక్కన ఉన్నటువంటి PEN నెంబర్ని మనం తెలుసుకోవచ్చు. ఇలా యాక్టివ్ స్టూడెంట్స్ అందరూ కూడా మన స్కూల్లో ఉన్నటువంటి యాక్టివ్ స్టూడెంట్స్ యొక్క PEN నెంబర్ని ఇక్కడ మనము తెలుసుకోవచ్చు. ఈ విధంగా మనము PEN నెంబర్ని తెలుసుకొని స్టూడెంట్ యొక్క పర్పస్కి యూజ్ చేసుకోవచ్చు. Thank you very much. Thank you for watching my channel. Please subscribe my channel. Please share this video.